Papua Newguinea దేశంలో నివసిస్తున్న అనేక అటవిక తెగలలో పురుషుని యొక్క వీర్యానికి ఒక పవిత్రమైన స్థానం ఇవ్వబడింది. అనేక మతపరమైన కార్యక్రమాలలో వీర్యాన్ని ఉపయోగించడం ఈ ఆటవిక తెగలకు ఒక సాంప్రదాయంగా ఉంది. ఒక పురుషుడు తన వీర్యాన్ని సేకరించి దానిని తన నుదిటి భాగంలో రుద్దుకున్నట్లయితే ప్రేతాత్మలు అతడిని సమీపించలేవని న్యూగినియా ఆటవిక తెగల వారు విశ్వసిస్తారు. కొబ్బరి పాలతో వీర్యాన్ని కలిపి దానిని తీసుకున్నా లేదా వీర్యాన్ని గాయాలపై రాసిన శరీరంపై ఉండే వివిధ రకాల గాయాలు తగ్గిపోతాయని భావిస్తారు. ఒక తండ్రి హస్తప్రయోగం ద్వారా సేకరించిన తన వీర్యాన్ని కొబ్బరి పాలతో కలిపి అతి చిన్న వయస్సులో ఉన్న తన బిడ్డకు త్రాగించినట్లయితే ఆ బిడ్డ చాలా బలంగా ఎదుగుతుందని నమ్ముతారు. న్యూగినియా ప్రాంతంలోని ఆటవిక తెగల వారికి ప్రతిరోజు ఏదో ఒక కార్యం నిమిత్తం వీర్యంతో అవసరం ఉంటుంది. అందువలన ఆ ప్రాంతంలోని పురుషులు తమ భార్యల్ని ఇతర పురుషులతో సంభోగంలో పాల్గొనేలా చేసి ఆపై ఆ సంభోగం ద్వారా విడుదలైన వీర్యాన్ని ప్రోగు చేసుకుని తమ అవసరాలకు వినియోగించుకుంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.